అన్నమాట. Mint and lemon flavour mocktail. నేను రెస్టారెంట్ అండ్ బార్ అని చెప్పాను కదా, బార్ అని ఎందుకు చెప్ప ఇదిగోండి నెక్స్ట్ స్టార్టర్ వచ్చేసి కాందారి చికెన్ అయితే ఆర్డర్ పెట్ట. సో వీటి నేమ్స్ అయితే నాకు తెలియదండి. తింటుంటే నిజం చెప్పాలంటే కొంచెం కారంగా, తీయగా, ఆ కోకోనట్ ఫ్లేవర్ తోటి హెల్దీగా అనిపిస్తుంది, బాగుంది.
హెల్దీగా.
హాయ్ అండి, Birthday గర్ల్ అయితే రెడీ అయిపోయాను. ఉమెన్ నేనైతే మంచిగా రెడీ అయిపోయాను. కొత్త డ్రెస్ అయితే వేసేసుకున్నాను. మనం ఎక్కడున్నా ఇలా ఫ్రాక్స్ ఏమాట. ఈ మధ్యన ఏంటో తెలీదు, ఈ జీను అలాగే చుడిదార్స్ ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేశాను. ఇవైతే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తున్నాయి, అందుకని చెప్పేసి ఇలా మంచిగా రెడీ అయిపోయాను. నార్మల్ సింపుల్ అయితే ఫ్రాక్ చేసుకు ఫ్రాక్ వేసుకున్నాను. ఇప్పుడైతే మనం రెస్టారెంట్కి వెళ్తున్నాం. మార్నింగ్ చెప్పాను కదా, ఒక పిజ్జా ఒక మ్యాంగో మాత్రమే తిన్నాను. అప్పటి నుంచి ఇప్పటివరకు ఏమీ తినలేదండి. ఇప్పుడు మొత్తం కుమ్ము పాడేద్దాం, ఎందుకంటే రెస్టారెంట్కి వెళ్తున్నామంటే కొంచెం హెవీగా తింటాం. హెవీగా తినాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకోవాలి ఫుడ్. ఇంకా మార్నింగ్ ఇంట్లో తినేసి రెస్టారెంట్లో తినేస్తే మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతాం కదా, సో అందుకని చెప్పేసి. సో ఇప్పుడు మనమైతే కరామాలో ఉందనుకుంటా రెస్టారెంట్, మేము కేరళ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ కొన్ని ఫుడ్స్ అవి తిన్నాం. అక్కడ స్పెషల్ ఒకటైతే ఉందన్నమాట, అదైతే దానికోసం వెళ్తున్నాం. బాబా రావాలి త్వరగా, టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి. మా హస్బెండ్ జస్ట్ ఆఫీస్ నుంచి వచ్చారు. ఇంకా అలా అలా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఫస్ట్ అయితే మనము మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మెట్రో ఎక్కి అయితే వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే కరామా బర్ దుబాయ్ సైడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అందులో ఇరుక్కుపోయామంటే గంటలు గంటలు కార్లోనే స్పెండ్ చేయాలి. సో రిస్క్ ఎందుకురా నాయన అని చెప్పేసి మనమైతే మెట్రో స్టేషన్కి వెళ్తున్నాము. మెట్రో ఎక్కేసి హ్యాపీగా వెళ్ళిపోదాం అని చెప్పేసి అక్కడ దిగిన తర్వాత మళ్ళీ వాక్ చేయాల్సి వస్తుంది. సో మనం ఎలాగో హెవీగా ఫుడ్ తింటాం కదా, ఒక వస్తూ వస్తూ ఫుడ్ తినేసి మంచిగా వాక్ చేసుకుంటూ వచ్చామనుకోండి, తిన్నది కూడా డైజెషన్ అయిపోతుంది అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాం అన్నమాట. సో షరఫ్ డీజీ మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. కొన్నిసార్లు కార్లో వెళ్ళే కంటే కూడా మెట్రోలో వెళ్ళడమే బెటరు. సో ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం కదా, మెట్రోలో అయితే కొంచెం టైం సేవ్ అవుతుంది. అది కూడా ఈవినింగ్ టైం కదండి, అందరూ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తారు కాబట్టి ఫుల్ ఫుల్ బిజీ బిజీ ఉంటుంది. వీడియో తీసుకుంటున్నా.
మెట్రోలో ఉన్నాం, మెట్రో అయితే ఎక్కేసి కూర్చున్నాము.
Final destination of this train is Expo twenty twenty.
ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అంట. మెట్రో స్టేషన్ నుంచి బయటకైతే వచ్చేసాము. తంబూరు రెస్టారెంట్ పేరు అయితే చూపిస్తా. సో ఆ రెస్టారెంట్కి అయితే ఇప్పుడు నెత్తుకుంటూ వెళ్ళాలి. బావా ఆ తంబూరు రెస్టారెంట్కి వద్ద కేఎఫ్సి తిందాం. చెప్పు, కేఎఫ్సి కావాలి నాకు. కరెక్ట్గా కేఎఫ్సి తాత, కేఎఫ్సి తాతని చూస్తే చాలు అక్కడే తినాలనిపిస్తుంది ఫుడ్ అయితేని. మనం కేఎఫ్సి పిచ్చి. రెస్టారెంట్కి అయితే మ్యాక్సిమం వచ్చేసాము. ఇక్కడైతే చబ్బీ చిక్స్ నర్సరీ త్వరలో ఓపెన్ అవుతుందంట. ఇదిగోండి మనం వెళ్ళాల్సింది restaurant, Tamburu restaurant and bar. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ మాట. ఇంజి కళ్ళు ఇండియన్ తంబూరు రెస్టారెంట్ అని చిట్టి చారు. అబ్బా రెస్టారెంట్ చూసారా భలే ఉంది. ఇదిగోండి కేరళ స్పెషల్ పొత్తి బిర్యానీ, నాకు చాలా ఇష్టం అన్నమాట, దీనికోసమే వచ్చాము. అలాగే కప్ప అండ్ బియ్యం, కప్ప అంటే కప్ప, మనం ఏం తినమండి ఓయ్, పొత్తు బిర్యానీ ఓన్లీ. సముద్ర సముద్ర సాధ్య. యాక్చువల్లీ ఇక్కడ డీర్కి సంబంధించినవి దొరుకుతాయి, బట్ మనం అవన్నీ తినము, జింకలు గట్రా అన్నీ ఉంటే మనం ఏం తినమన్నమాట. సో బార్ కూడా మనకు అనవసరం, ఓన్లీ మన ఫుడ్ లవర్ కాబట్టి ఫుడ్ టేస్ట్ చేసేద్దాం. ఇంక లోపలికి వెళ్దాము. వీళ్ళ తంబూరు స్పెషల్ ఏంటంటే ఫిష్ తలా కర్రీ, ఇవే ఉన్నాయి ఐటమ్స్ అన్నీని. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా
కట్ చేసుకోవచ్చు కదా.
ఇదిగోండి జస్ట్ వచ్చి కూర్చున్నాము. ఈ అంబియన్స్ అయితే ఎంత బాగుందో మాట. సో కొన్ని అయితే ఆర్డర్ పెట్టుకుందామని ముందైతే కూర్చున్నాం. మీకు అంబియన్స్ కూడా చూపిస్తాను, ఎందుకంటే రెస్టారెంట్ ఖాళీగా ఉంది, మేము ఎందుకంటే ఎర్లీగా వచ్చాము, మరి నైట్ అయితే మాకు లేట్ అయిపోతుందని చెప్పేసి. సో నాకు రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఒకసారి మీ అందరికీ కూడా చూపిస్తాను ఎలా ఉందన్నది. సో ఫస్ట్ అయితే నా ఫేవరెట్ పొత్తి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం, కేరళ ఫేమస్. సో ఇది చూద్దాం ఒకసారి. మంచి సౌత్ ఇండియన్ ఫుడ్ తినాలంటే ఈ తంబూరు రెస్టారెంట్ చాలా బాగుంటుంది అనమాట, కేరళ వాళ్ళది. సో ఇందులో మన తెలుగు వాళ్ళకి కూడా నచ్చేది కళ్ళు మాట. కళ్ళు మన విలేజెస్లో ఉంటాయి కదా కళ్ళు, అది కూడా ఇక్కడ దొరుకుతుంది. తాగు అలాగే మాక్టైల్స్ కోక్టైల్స్ అన్నీ దొరుకుతాయి. సో మాకు అదంతా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మేము ఓన్లీ ఫుడ్ తినడానికి అయితే వచ్చాము. బట్ రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ అంబియన్స్ చూడడానికైనా ఈ రెస్టారెంట్ రావాల్సిందే. సో ఒకసారి చూపిస్తాను పదండి. ఒకసారి చూడండి, ఇదైతే ఏనుగుకి హెడ్కి పెడతారు కదా అలా ఉందన్నమాట, చాలా బాగుంది.
సో వీటి నేమ్స్ అయితే నాకు తెలియదండి, మీకు తెలిసే ఉంటుంది కాబట్టి కామెంట్స్లో మీరే చెప్పండి. సో తెలియకుండా నేను వేరేది ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో నాకు తెలుసు ఇవి ఏంటన్నది, బట్ వీటి పేర్లు తెలియదు. చాలా బాగుంది కదా చూడండి.
ఈ రెస్టారెంట్కి వచ్చేసి మొన్న నా Birthday రోజు ఈవినింగ్ అయితే వచ్చామండి. ఆ రోజు వ్లాగ్ కూడా చూపించాను కదా. మార్నింగ్ అది ఫుడ్ అది ఏం తినకుండా పిజ్జా ఏదో ఉంటే పిజ్జా తినేసి మ్యాంగో తినేసి సరిపెట్టేసుకున్నాం కదా. ఇది కూడా అందులో మిక్స్ చేసి పెట్టేద్దాం అనుకున్నా, కానీ వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి ఆ రోజు మిక్స్ చేయలేదు. ఇది సపరేట్ వీడియో పెడదాంలే, రెస్టారెంట్ చాలా బాగుంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది.
చూడండి గంటలు, అసలు ఈ అంబియన్స్ అయితే ఒక రేంజ్లో ఉందండి. సో మనకి ఇక్కడ పని చేస్తారు కదా, వాళ్ళు కూడా చాలా బాగున్నారు అనమాట. సారీస్ అది కట్టుకుని నీట్గా చూడండి, మన ముగ్గులు మన ట్రెడిషన్ అంతా ఎలా బాగుందో. అబ్బా ఈ అంబియన్స్ అయితే అసలు ఒక్క రేంజ్లో ఉంది. మనం ఈవినింగ్ టైం వచ్చామనుకోండి, మంచి ఏంటంటారు ఏంటంటారు బాబు దీన్ని, లైక్ సాంగ్స్ ఇవన్నీ పాడి ఎంటర్టైన్ చేయడానికి అన్నమాట పీపుల్స్ని. ఎందుకంటే ఇటు సైడ్ బార్ ఉంటుంది, బార్కి మనకి సంబంధం లేదు కాబట్టి అటు సైడ్ ఫ్యామిలీస్ కూర్చోవడానికి కూడా ఉంటుంది. మనకి బార్ వద్దు, ఓన్లీ ఫుడ్ కావాలన్నా కూడా హ్యాపీగా ఫ్యామిలీస్ కూర్చోవడానికి అక్కడ ఉంటుంది అన్నమాట. సో ఫ్యామిలీ రూమ్ కూడా చాలా కంఫర్ట్గా అనిపించింది చూడడానికి. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి కేరళ ట్రెడిషన్ అంతా కూడా ఇక్కడ చూడొచ్చు. ఆహా నిజంగా ఎంత బాగుందండి రెస్టారెంట్ అయితేని. అన్ని టీవీలు పెట్టారండి. నిజంగా వాళ్ళ ట్రెడిషన్ ఎంత బాగా చూపించారో ఒకసారి చూడండి. లైక్ ఇదంతా బాగుంది కదా. బాబా నాకు కోరిక, నాకు కేరళ చూడాలని కోరిక బాబా. మనం ఇండియా వెళ్ళినప్పుడు కేరళ వెళ్దాం బాబా. కోచి నెక్స్ట్ Birthday కా గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ Birthday కి మనం కేరళ విజిట్ చేద్దాం ముగ్గురితో ముగ్గురితో కలిసి. చాలా బాగుంది. పైన అంబియన్స్ చూడండి, కేరళలోని వాళ్ళ హౌసెస్లో ఉంటుంది కదా అలా అనిపించింది. నిజంగా చాలా బాగుందండి. ఇంకా లేట్ చేయకుండా మన ఫుడ్ని అయితే ఆర్డర్ పెట్టేసుకుందాము. చక్కగా మూవీస్ కూడా వేశారు, ఎక్కువ సౌండ్ పెట్టకుండా ప్రశాంతంగా ఉంది, చాలా సాఫ్ట్గాని. నేను కళ్ళు అని చెప్పాను కదండి, ఇలా తీసుకొస్తారన్నమాట మట్టి కొండలో కళ్ళు. ఇదంతా కూడా వాష్రూమ్ సెక్షన్ అన్నమాట. నెక్స్ట్ మా హస్బెండ్ అయితే బార్ దగ్గరికి వెళ్తే వెళ్తున్నారు. మనకైతే బార్కి సంబంధం లేదు కానీ మా ఆయన చూసుకుంటారు. మీకు అవేమన్నా తెలుసా వాటి పేర్లు? పాపం మా ఆయనకు కూడా తెలీదు. అక్కడ ఏవో సీసాలు ఉన్నాయి కదా, వాటి పేర్లు కూడా ఏం తెలియదు మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఓకే బాబా, మనం అయితే ఫుడ్ ఎంజాయ్ చేద్దాం.
ఇదిగోండి, మేమైతే మాక్టైల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం ఫస్ట్. సో ఇవైతే తాగుతున్నాం అన్నమాట. Mint and lemon flavour mocktail అన్నమాట. టేస్ట్ ఎలా ఉంది? కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది. నేను రెస్టారెంట్ అండ్ బార్ అని చెప్పాను కదా, బార్ అని ఎందుకు చెప్పానంటే మనకు కొంతమందికి ఇవి హెల్తీగా తాగుతారు. మన సైడ్ ఇండియాలో కొంతమంది హెల్త్ కోసం తాగుతారు అన్నమాట ఇవి. లైక్ కళ్ళు ఉంటాయి కదా, ఇందులో ద్రాక్ష ఫ్లేవరు, అలాగే నార్మల్ది చిల్లీ, జింజర్, ఇలా నాలుగు ఫ్లేవర్స్ అయితే ఉన్నాయన్నమాట కళ్ళు. బట్ ఇవైతే జస్ట్ మేము చూపించమన్నాం కానీ మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే అసలు నా వల్ల అయితే అసలు కాదు ఈ స్మెల్కి. ఎప్పుడో నాకు పొంగు చూపించినప్పుడు అమ్మవారు పూనుతారు కదండి, అదే అమ్మవారు వచ్చినప్పుడు ఒంటి నిండా మచ్చలు వస్తాయి కదా, అప్పుడు చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే నేను స్కూల్లో జాబ్ చేసిన టైంలో నాకు అలా వచ్చాయన్నమాట. అప్పుడు ఈ కళ్ళుని తాగిపిచ్చారు నాకు. నా వల్ల అయితే అసలు కాదు ఇవి. ఇంక మా హస్బెండ్కి కూడా అలవాటు లేదంటే అందుకని వద్దన్నారు. ఇంక అందుకే ఇలా మాక్టైల్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. ఇంకా నా Birthday కి మా హస్బెండ్ ఇచ్చిన ట్రీట్ మాట. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మాడబెట్టేసి ఇప్పుడేమో ఫుల్గా పెట్టేస్తున్నారు నాకు. ఇవే కాదు ఇంకా ఉన్నాయి ఆర్డర్ చేయాల్సినవి. మాక్టైల్ ఫ్లేవర్ అయితే నిజంగా చాలా బాగుందండి. మింట్ అండ్ ఏంటంటారు ఇది, లెమన్. ఒక మంచి రిఫ్రెష్గా అనిపించింది అన్నమాట. టీ తాగిన తర్వాత హెడేక్ ఎలా తగ్గిపోద్దో, ఈ మాక్టైల్ తాగిన తర్వాత ఫుల్ రిఫ్రెష్ అయిపోతాము. చాలా బాగుంది. నాకు మెయిన్ ఫుడ్ కాదు, ఈ అంబియన్స్ చాలా బాగా నచ్చేసింది. నిజంగా ఒక నేను ఫ్యామిలీస్కి అయితే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మటన్ పిచ్చ పిచ్చ ఇష్టం అన్నమాట. ఇదేంటంటే మటన్ కుండాటం. దీని కేరళ స్పెషల్ చెప్పాలంటే మటన్ కుండాటం. కొంచెం కోకోనట్ ఆయిల్ స్మెల్ వస్తుంది. అది నచ్చిన వాళ్ళకి బాగానే ఉంటుంది అన్నమాట. సో మాకైతే నచ్చుతుంది. సో ఇది టేస్ట్ చేసేద్దాము ఎలా ఉంటుంది ఏంటన్నది
చేద్దాము. ఒక ఆనియన్, రెండు మటన్ ముక్కలు, కోకోనట్ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది, ఆయిల్ ఫ్లేవరు. కొంచెం టేస్ట్ కొంచెం వేసుకుంటాను. ఇంకా మనకు అసలు మటన్ అంటే పిచ్చి ఇష్టం.
ఇది టేస్ట్ అయితే స్పైసీగా చాలా బాగుందన్నమాట. ఎలా ఉంది బావ, నీకు నచ్చిందా? ఆయిల్ కాకపోతే ఫుల్ ఆయిల్, అది కోకోనట్ ఆయిల్ కాకపోతే హెల్త్కి మంచిది, తినగల ఆయిల్ కాకపోతే. నాకు ఒక ఫ్లేవర్ ఒకటి ఒక పీస్ తినేసరికి మన గోదావరి సైడ్ ఘాటు గుర్తొచ్చిందన్నమాట, అంత స్పైసీగా ఉంది. మామూలుగా అయితే కేరళ వాళ్ళు అంత స్పైసీ తినరేమో అనుకున్నాను, బట్ వాళ్ళు కూడా స్పైసీ బాగానే తింటారు. చాలా నా వల్ల అయితే అసలు అవ్వదు, ఎక్కట్లేదు, ఫుల్ కారం అన్నమాట. ఆహా,
తింటుంటే నిజం చెప్పాలంటే కొంచెం కారంగా, తీయగా, ఆ కోకోనట్ ఫ్లేవర్ తోటి హెల్దీగా అనిపిస్తుంది.
హెల్దీగా.
బాగుంది. కోకోనట్ ఫ్లేవర్ అలవాటైన వాళ్ళకి, లేదు వద్దనుకుంటే కనుక
కోకోనట్ వల్ల కోకోనట్ వల్ల ఎంత ఆయిల్ వేసినా మంచిదే,
మంచిది, కానీ మరి ఎక్కువ తినలేం కదా.
కానీ హెల్త్కి మంచిది. ఆయిల్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఇదిగోండి నెక్స్ట్ స్టార్టర్ వచ్చేసి కాందారి చికెన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. కేరళ స్పెషల్ అన్నమాట. ఇది ఒక చికెన్ స్టార్టర్. నెక్స్ట్ ఇది టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తా. ఇదిగోండి కాందారి చికెన్ అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఎంత స్పైసీగా ఎందుకున్నాయో తెలుసా? ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, లైక్ కాక్టైల్స్, మాక్టైల్స్, ఈ కళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తాగుతూ స్పైసీగా తింటారు. బట్ మనం అవన్నీ తాగట్లేదు కాబట్టి ఇది ఒకటే కదా, దీనికి ఇది సెట్ అవ్వాలి. బాగుంది ఇది టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కోకోనట్ ఫ్లేవర్ అంతగా తెలియట్లేదు, ఈ చికెన్ అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. చిన్న చిన్న మిరపకాయలు వేసారు ఇందులో, చూడండి అంత బుడ్డు బుడ్డు మిరపకాయలు ఉన్నాయో. బాబే కారం. Chicken neck piece. ఇదిగోండి కేరళ స్పెషల్. దీని పేరు కూడా మర్చిపోయాను, చూపిస్తాను మీకు. రాసుకున్న నేను పేర్లు గుర్తులేదు కానీ
ప్రాన్స్ దాన్ని తమిళ
నేను వాట్సాప్లో రాసుకున్నాను. ఏదది? చిమ్మెన్ తాలిష్ తలీష్ కలీష్ ఏదో చెప్పారు.
చెమ్మిన్ చెమ్మిన్ అంటే మలయాళంలో ప్రాన్స్.
అది మాట. దీని పేరైతే గుర్తు రావట్లేదు. అదే పేరే కొంచెం డిఫరెంట్గా ఉంది.
మన రొయ్యలు
మన రొయ్యలు ఇదేంటంటే ఇది కూడా స్టార్టరే, బట్ లుక్ వైజ్ చూస్తే కనుక ఇలా ఉంది, డిఫరెంట్గా ఉందన్నమాట. చిన్న పచ్చిమిరపకాయ అది ఎలా ఉంది టేస్ట్. చికెన్ బాగుంది కదా. అమ్మోయ్ చాలా కారంగా ఉంది, నోట్లో పెట్టుకున్నాను చచ్చిపోయిన ఆ కారానికి, మామూలుగా చాలా కారంగా ఉంది. ఇదిగోండి ఈ ప్రాన్ అయితే ట్రై చేద్దాము. రొయ్యలు లోపల ఎలా ఉంటుందో మరి. జస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మధ్యలో అరిటాకు కూడా వేశారన్నమాట, అంటే అరిటాకులో కుక్ చేసినట్టుగా ఉన్నారు. రొయ్యలు రొయ్యలు ఏది నా ఫోర్క్ ఏది?
ఏంటి రాజా అది?
అది రొయ్యలతో సమ్ ఏదో స్టార్టర్ అనుకుంటా భావన.
ఫ్రాన్స్ ఫ్రాన్స్ దా
ఆహా మంచి గ్రేవీతో అసలు ఎలా ఉందో చూడండి. ఆహా ఏది తిన్నా కారం. ఇది అయితే చాలా బాగుంది స్వీట్.
చూపించిన రొయ్యలు. ఓకే
ఇవన్నీ కూడా రొయ్యలు. అబ్బా
ఓకే.
ఇదిగోండి కింగ్ ఫిష్తో చేసిన స్టార్టర్ అన్నమాట. ప్రతి ఒక్కటి ట్రై చేస్తున్నాము. అది కాకుండా ఇందాక మనం ప్రాణ ఆర్డర్ పెట్టుకున్నాం కదా, అందులో ఒక పరోటా, ఇది వచ్చేసి ఫిష్ ఫింగర్స్. ఇంకా ఉన్నాయండోయ్. ఇది వచ్చేసి పాంఫ్లెట్, పాంఫ్లెట్ ఒక ఇది ఒక ఫిష్ మాట. ఇది కూడా చూపిస్తాను. ముందైతే ఇది టేస్ట్ చేద్దాం. ఈ రోజు మన Birthday అంటే ఆ మాత్రం పార్టీ ఇవ్వాల్సిందే మా ఆయన.
నేనే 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 ఇచ్చాను, నేనే.
Thank you బావా. ఈ కింగ్ ఫిష్ అయితే మా ఆయన టేస్ట్ చేసి చెప్తారు. ఓవర్ యాక్షన్ చేయక సరిగ్గా చెప్పు, ఓవర్ యాక్షన్ చేయక సరిగ్గా చెప్పు.
Nice, good.
బాగుందా?
నాకు నచ్చింది.
నాకైతే ఎక్కదు అంట ఫిష్, అందుకే మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయన ఆర్డర్ పెట్టుకున్నారు, నాకు సంబంధం లేదు అది. ఈ ఫిష్ ఫింగర్స్ కూడా మా ఆయన టేస్ట్ చేస్తారు.
ఇది పోదా, ఇది ఓకే.
నాకేంటో ఈ కరం తిప్పేసింది ఒకేసారి. కానీ టేస్ట్ బాగుందా ఏమన్నా బాబు, నాకేంటో అదోలా అనిపించేసింది ఒకేసారి.
అదే ఫిష్ అనుకున్నాము, పెద్ద మంచి ఫిష్ ఇది.
నెక్స్ట్ అయితే ఈ పొట్లంలో ఉన్న ఫిష్ అయితే ట్రై చేద్దాం. కవర్ అయితే ఓపెన్ చేసేసాను. మంచి పొగలు వచ్చేస్తుంది అనమాట. పొగలు పొగలు మొత్తం కర్రీ తోటి గ్రేవీ తోటి బాగుంది. ఈ పరోటా ఉంది కదా, ఇది తీసుకుని దీంతో తిందాం ఈసారి. మామూలుగా ఉండదు ఇంకా. ఆహా,
ఫిష్ తోకేది
ఇదిగో ఫిష్ తాగి ఇరగొట్టేసాను, ఆవిడ ఇరగొట్టేసాను. కొంచెం కర్రీతో ఫిష్ తీసుకుని, ఆహా ఫిష్ చూడండి,
లాంపట్టు
ముళ్ళు ఉండవు కదా, ఉంటాయా?
ఉండవు, ఒకటే మూడు
ఇంట్లో పెట్టుకుని స్మెల్. ఒక పక్కన మంచి మంచి సాంగ్స్ తోటి మా ఆయన అయితే ఆ పరోటా ఇవన్నీ కుమ్మేస్తున్నారు.
కుమ్మేస్తాను.
నాకేంటో ఫిష్ ఎక్కట్లేదు, దాని నుంచి మా ఆయనే తింటున్నారు అవి. నువ్వే టేస్ట్ చేసి చెప్పాలి బావా,
సూపర్.
బాగున్నాయా? జస్ట్ నేనైతే పరోటాతో టేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఫిష్ ఎక్కట్లేదు. ఫిష్ కొంచెం నాకు స్మెల్ పడతలేదు అన్నమాట. ఈ ప్రాన్ ఉంది కదా, దీంతో ట్రై చేస్తున్నాను.
ఇదిగోండి కేరళ స్పెషల్ పొత్తి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. యాక్చువల్లీ ఇది ఏంటంటే నాకు ఉషా చెప్పింది కేరళలో ఇది బాగుంటుంది, కేరళ వాళ్ళ స్పెషల్లో పొత్తి బిర్యానీ బాగుంటుందని చెప్పింది. నేనైతే ఇప్పటివరకు అసలు టేస్ట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం తినడమాట. ఎలా ఉందో ఒకసారి చూద్దాము.
ఏ బిర్యానీ ఇది?
పొత్తి బిర్యానీ కేరళ స్పెషల్.
కేరళ స్పెషలా? ఎవరు చెప్పారు నీకు?
ఉషా చెప్పింది బాగుంటుందని చెప్పేసి అందుకే ఆర్డర్ పెట్టుకున్నాము.
నైస్.
ఎలా ఉందో చెప్పాలి.
నువ్వు ఒక్కదానివే తినాలి మరి.
మీరు తింటారా బిర్యానీ?
నేను తింటున్నా, అలా స్టార్టర్స్ బాగా తిన్నా.
This is recently started. Ten months. But ambience was very nice. I loved it. Actually ఆ రోజు ఏమైందంటే ప్రతి ఒక్క ఐటము కోకోనట్ ఆయిల్తో వండేశారు. ఆయిల్ వల్ల నాకు బాగా ఇకారం తిప్పేసింది. అదే మనం రెగ్యులర్గా కుక్ చేసుకున్న ఆయిల్ అయితే మనకి ఏం అనిపించకపోదును, మంచిగా తినేద్దాము ఆర్డర్ పెట్టుకున్నవన్నీ. ఒక పక్కనేమో రెస్టారెంట్ ఓనర్ పక్కనే కూర్చున్నారన్నమాట, ఇది తీసుకోండి అది తినండి అని చెప్పేసి అంటున్నారు. ఒకప్పుడు బాగోపోతే బాగోలేదని చెప్పేసేదాన్ని. బట్ ఇప్పుడు ఎప్పుడైతే నేను యూనివర్స్ ని నమ్మడం స్టార్ట్ చేశానో నా వల్ల ఎప్పుడు ఒకరికి అన్యాయం జరగకూడదు అనే థాట్లో అయితే ఉన్నాను. బట్ ఫుడ్ అయితే బాగానే ఉందండి. బట్ కోకోనట్ ఆయిల్ కాబట్టి చూసుకోవాలి. బట్ దానిలో మనదే మిస్టేక్ కాబట్టి ఎవరిని తప్పు పట్టడానికి అయితే లేదు. కానీ మనం ముందే చెప్తే సన్ఫ్లవర్ ఆయిల్ తో కూడా కుక్ చేసి ఇస్తారట. ఆ విషయం మాకు తెలియక నార్మల్ గా ఆర్డర్ పెట్టేసుకున్నాం. కేరళ రెస్టారెంట్ అంటే ఖచ్చితంగా కోకోనట్ ఆయిల్ ఎక్స్పెక్ట్ చేయాలి. నా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మీకు నిజం చెప్తాను, నేను ఎక్కువ ఫుడ్ తినేస్తాను అనుకుంటారు కదా, నా వల్ల అస్సలు అవ్వదు. బట్ అన్ని టేస్ట్ చేయాలనిపిస్తుంది. అలాని ఫుడ్ అయితే వేస్ట్ చేయమండి, జస్ట్ ఆర్డర్ పెట్టుకుంటాం, కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాము. ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి బిర్యానీ వదిలేసాము, పరోటా వదిలేసాము, ఫిష్ ఫ్రై వదిలేసాము, ఫిష్ ఫింగర్స్ వదిలేసాము, మటన్ ముక్క వదిలేసాము. అలా ఉంటుంది అన్నమాట మనతోటి. ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫుల్ బొజ్జ అయితే ఫుల్ అయిపోయింది. ఒక నిమిషాలు తాగితే మంచిగా ఫిల్ఫిల్ అయిపోద్ది, బొజ్జకి హాయి చేసినట్టు అనిపిస్తుంది. లెమన్ సోడా సాల్ట్ వేసి చేయించుకో. అమ్మా ఏ ఫుడ్ ఎక్కువైనా ప్రాబ్లమే బావా, తక్కువైనా ప్రాబ్లమే.
ఏ ఏం తిన్నావు నువ్వు?
ఏం తినలేదు అయినా కదా ఫుల్ అయిపోయింది నాకు. ఏదంటే అర్థం కాదు, ఆనందం అనుకుంటా, ఫుడ్ని చూసి ఆనందం అనుకుంటా.
సరిపోయింది.
మేమైతే ఎర్లీగా రెస్టారెంట్కి వచ్చాం కాబట్టి ఇంకా జనాలు అది లేరు. ఒక సిక్స్ సెవెన్ దాటిందంటే చాలా మంది జనాలు అయితే వస్తారట. అప్పుడు ఇలా పాటలు వింటూ చక్కగా చిల్ అవుతూ ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ తినేవాళ్ళు ఫుడ్ తింటారు, అలాగే వైన్ తాగే వాళ్ళు వైన్ తాగుతారు అనుకోండి, మనకు అదంతా అనవసరం.
பழக பழக பிடிக்குது, பழைய மறந்தது.
ఓకే అండి, మేము ఫుడ్ అయితే ఫుల్గా తినేసాము. ఇంకా జాగా ఇంటికి మెట్రో ఎక్కి అయితే వెళ్ళిపోతాము. ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను.
చేసేస్తున్నాను.
సో నాకు Birthday విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.
Happy birthday.
ఇంకా Thank you. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye to all my subscribers.